ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో ఆచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వారంలో మీరు ఒక స్త్రీతో మీ మనసులోని మాట మాట్లాడతారు. వారిని మనస్ఫూర్తిగా మీరు ఇష్టపడుతున్నాను అని చెప్తారు. అది చెప్పిన తరువాత మీకు ఒక షాకింగ్ న్యూస్ అందుతుంది. దాంతో మీరు చాలా జాలీగా గడుపుతారు. ఈ వైవాహిక జీవితం మాధుర్యంగా మారడం కోసం సాయంకాలం కోసం ఏదైనా ప్లాన్ చెయ్యండి. మీ రొమాంటిక్ సమయం మరింత రొమాంటిక్ గా మారడానికి చూడండి. దూర ప్రయాణాలలో, విదేశీ ప్రయాణాలలో కొన్ని అనుకోని ఆటంకాలు ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. సినీ రాజకీయ రంగాల వారు కొత్త విధానాన్ని పాటించాలి. ఉన్నత చదువుల కోసం చేసే ప్రయత్నాలు నిదానంగా పూర్తవుతాయి. స్థిరాస్తుల విషయంలో మిక్కిలి జాగ్రత్త అవసరము. పక్కదారి పట్టించే వారి మాటలు నమ్మితే నష్టపోతారు. క్రీడా రంగం వారికి, రాజకీయ రంగాల వారికి మానసిక ఆందోళన తప్పదు. ఈ రోజు మీలో ధైర్యం పెరుగుతుంది. కానీ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం మీ మేలు కోరే వారితో బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. ఎవరైనా చెప్పింది గుడ్డిగా నమ్మేయకుండా వాస్తవాలు తెలుసుకుని ముందుకు సాగండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులు మీ కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. పెట్టిన పనులన్నీ పట్టుదలతో పూర్తవుతాయి. నూతన పరిచయాలు కలిసి వస్తాయి. వృత్తి వ్యాపారాలలో ధనలాభం కలుగుతుంది. ఉద్యోగంలో మీ పై అధికారుల ఆదరణ, అభిమానం లభిస్తుంది. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. నూతన వస్తు, వస్త్ర, వాహన లాభాలున్నాయి. మానసికంగా, శారీరకంగా ఉత్సాహంగా ఉంటారు. రచన, సాహిత్య రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీరు మూలధనం సంపాదించగలుగుతారు. మొండి బకాయిలు వసూలు చేస్తారు. మీరు కుటుంబ బాధ్యతలను అశ్రద్ధ చేస్తే వారి కోపానికి మీరు బలి కావచ్చు. సాధారణ ప్రవర్తన మీ జీవితం సాధారణంగానే ఉంటుంది. మీకు ఏం కావాలి అని కోరుకుంటున్నారో దాన్ని పట్టుదలగా సాధించడానికి మీ వంతు ప్రయత్నం మీరు చెయ్యండి. తప్పకుండా మీరు ముందుకు దూసుకొని వెళ్తారు. రాశివారి పరిహారం వచ్చి సూర్యాష్టకం పట్టించడం, మహావిష్ణువుని పూజించడం వల్ల మీకున్న సమస్యలన్నీ పరిష్కారమై ప్రశాంతత లభిస్తుంది. రాశివారి అదృష్ట సంఖ్య మూడు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమ శివాయ.